Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు రేపటి నుంచి కూడా అంటే ఈ నెల ఐదో తారీఖు నుంచి కూడా పెంచిన పెన్షన్లు అనేటివి ఇవ్వబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే వచ్చే నెల నుంచి అంటే ఫిబ్రవరి నుంచి ఆసరా పెన్షన్లు పెంచుతామని చెప్పడం జరిగింది. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి గతంలో ఇస్తున్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏవైతే రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇక తాజాగా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా మనకు పెన్షన్లు అయితే పెంచడం జరిగింది. చేయూత పెన్షన్లు అయితే చేయడం జరిగింది. ఇక ఈ చేయూత పెన్షన్ల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, అలాగే గతంలో ఈ ఆసరా పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆసరా పెన్షన్లు అంటే చేయూత పెన్షన్ల కింద నాలుగు వేలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కళ్ళగీత కార్మికులు, నేతన్నలు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు వీళ్ళందరికీ కూడా మనకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక వచ్చిన వంద రోజుల్లోపే ఈ పథకం ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు టైం అయితే అవుతుందన్నమాట. ఇక ఈ నెల నుంచి కూడా ఈ పెంచిన పెన్షన్లు ఇస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఒకే ఇంట్లో ఇద్దరికి పెన్షన్ ఇవ్వాలనే ఆలోచనలో కూడా ఉన్నట్లు అంటే ఇద్దరు వృద్ధులకు కూడా మనకు పెన్షన్ ఇచ్చే విధంగా కూడా అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే వాలంటీర్ వ్యవస్థ కూడా రాబోతుంది. ఇంటింటికే పెన్షన్ పంపిణీ చేయడానికి అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం.